అది అదే కదా సార్ మేము అది చేయకుండా మీరు.
కడప మురుగునీటి పారుదల వ్యవస్థలో ప్రక్షాళనలో భాగంగా దాదాపుగా మాకు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా డ్రైన్స్ని డీసిల్టేషన్ రెగ్యులర్గా చేయిస్తూ ప్రజలకు ఏ అసౌకర్యం లేకుండా చూడాలని ఆదేశాలు ఇచ్చారు. మా మంత్రి నారాయణ గారు కూడా ఈ ప్రజలకు ఏవైతే ఈ మురుగునీళ్లు పారుదల సరిగా లేక వాటర్ స్టాగ్నేషన్ అయ్యి డీసిల్టేషన్ని ఒక యుద్ధ ప్రాతిపదికన చేయమని మాకు ఆదేశాలు జారీ చేశారు. దానికి అనుగుణంగా కడప నగరంలో వివిధ డివిజన్లో మాకు వస్తున్న public grievance redressal system P G R S applications కానీ వారుకున్న సమస్యలను బట్టి అన్నిటినీ కూడా మేము పరిష్కరించడానికి ఏవైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో డ్రైన్స్ మీద ఎవరు కూడా మెట్టు లాంటివి తాపలు అంటాం ఇక్కడ, వాటిని కట్టిన ఉపేక్షించేది లేదని చెప్పి చెప్తూ ఈ ఏదైనా ఉంది అంటే ఇమీడియట్గా తీసేయటం, తీసి ఆ డ్రైన్స్కి సంబంధించి వాటర్ ఫ్లోయింగ్ అవ్వటం, ఆ వాటర్ ఎక్కడా కూడా నిలబడకుండా ఆ మురుగునీరు అనేది మనం బొగ్గవంకలో కలిసేదానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఇలా ప్రజలకు ఉపయోగపడే ప్రతి పని చేస్తున్నాం. ఆ ఉపయోగపడే క్రమంలో ఎవ్వరికి ఏ ఇబ్బంది లేకుండా కూడా చూస్తామని చెప్పేసి కూడా కోరుకుంటూ ప్రజలందరికీ మా విజ్ఞప్తి అదే, మాకు మీరు దయచేసి సహకరిస్తే మీకు విలువైన సేవలు ఇవ్వటానికి మా నగరపాలక సంస్థ సిబ్బంది ఎప్పుడూ ఉంటారు. ఉదయం ఐదున్నర గంటల నుంచి కూడా పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తున్నారు. వారందరూ కూడా ఎంతో కష్టపడి పనిచేస్తున్న దానికి ఒక ఉపయోగం ఉండాలంటే దాని గురించి ఈ ఈ అడ్డంకులన్నీ తీసుకుంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం, లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. కాబట్టి ఈ ప్రక్షాళన మొదలైంది. కడప నగరం అంతా కూడా ఇలా మురుగునీటి పా కాలువలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము నీరు పారేదానికి చూస్తాం తప్పితే ఎటువంటి ఎంక్రోచ్మెంట్స్ ఏమున్నా సరే అది ఎవరైనా ప్రజలు గమనించాలి. వారి ఇంటికి వెళ్ళేదానికి మెట్లు కట్టుకొని కాలువలను పూర్తి చేసి మన డ్రైన్స్ మీద ఏ ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయకూడదని చెప్పేసి కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా సహకరిస్తే ఇంకా భవిష్యత్తులో ఈ మీకు మంచి మరిన్ని మా విలువైన సేవలు పారిశుద్ధ్యం పరంగా కానీ, వాటర్ సప్లై కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, టౌన్ ప్లానింగ్ ఇష్యూస్ కానీ, పబ్లిక్ హెల్త్లో కానీ ఏదున్నా సరే మేమంతా కూడా మీకు మీ సేవ చేసుకునేదానికి మాకు అవకాశం కల్పించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క డ్రైన్ డీసిల్టేషన్ కార్యక్రమాన్ని, దాంతోపాటు ఇక్కడ కొత్త డ్రైన్ కూడా ప్రపోజ్ చేసాం, కల్వర్ట్ కూడా ప్రపోజ్ చేసి త్రీ డేస్ టెండర్లో తీసుకున్నాం. రాబోయే రోజుల్లో కొత్త డ్రైన్తో పాటు కల్వర్ట్ కూడా కట్టి ఎటువంటి ఇక్కడ వాటర్ స్టాగ్నేషన్ లేకుండా చూసి ప్రజలకు విలువైన సేవలు ఇచ్చేదానికి మేము ఎప్పుడు ముందుంటామని చెప్పేసి కూడా మనం చేసుకుంటాం.